బీభత్సమైన వర్షం పడుతుంది. రైతుల పరిస్థితి చూడండి. వా ధాన్యం మొత్తం తడిసి ముద్దయ్యే పరిస్థితికి వచ్చింది. అక్కడ బస్సులో చూస్తున్నాం, పరద ఇగ్గడిక్కుతున్నారు రైతులు ఈ భారీ వర్షానికి.
పోతానా మనకు మనం
ఇది మన పరిస్థితి.
గుడిసెలు పోతారు.
ఉమ్.
ఇంతలా చేస్తున్నది
చూడండి, బీభత్సమైన వర్షం కొడుతుంది.
అయిపోయింది.
మనం ఐకేపీ సెంటర్ నుంచి
మళ్ళీ వాన
వాన వాన అయిపోయింది, తరచుడు అయిపోయింది.
నువ్వు ఎంత ఎండకైనా అటు ఇటు తట్టుకుంటావు.
ఐకేపీ సెంటర్ నుంచి మనం
వర్షం వస్తాం.
ఎంత పెద్ద ఎండైనా నెత్తిన పట్టుకోవాలి వేసుకొని
ఎండ ఎండకు తట్టుకుంటాము, చలికి
ఐకేపీ సెంటర్ నుంచి మనం లైవ్ ఇది మనం వర్షం అయితే చూడండి, వరదల్లో వరద కొనసాగే పరిస్థితి కనబడుతుంది.
అయిపోయింది పరదా.
మూత కాలేదా?
చాలా అది కింది వెడల్పు దిగాల్సింది.
వర్షం అయితే చూడండి.
నా తర్వాత ఈ మొత్తం తడిపిందట అమ్మ.
అందరికి నీళ్ళు పెట్టినాడు వెనకాల అన్నకు ఈయనకు
ఇద్దరు ఇలా ఆగిపోయి
మరిగుడ్డోడా మంచోడా?
ఆగి ఆగి వాయిస్ రికార్డ్ అవుతుంది. ఇది చూడండి, వర్షం చినుకులు ధాన్యం కింద తడిసే అవకాశం ఉంటుంది. మన సైడ్ వర్షం అయితే బీభత్సంగా కొడుతుంది. దాదాపు రైతులందరూ అయితే పరదలు అయితే మంచిగా కప్పుకున్నారు. అయినా కొంత ధాన్యం తడిసే అవకాశం అయితే ఉంటుంది.
తాటిపత్రి గవర్నమెంట్ ఇప్పి పోరు.
రెండు వేల పద్నాలుగు ముందు ప్రతి కొంతమంది రైతులకైతే ప్రభుత్వం నుంచి తాటిపత్రులు ఇచ్చేది. ప్రస్తుతానికైతే అలాంటి పరిస్థితి లేదు. ఆ పరిస్థితి పునరావృతం కావాలని రైతులు అయితే కోరుకుంటున్నారు. ఇది మనం velichala చూస్తున్నాం ఐకేపీ సెంటర్ నుంచి. వర్ష తీవ్రత అయితే కొనసాగుతుంది ఫ్రెండ్స్.
ఏది దినం అప్పుడు అది మనం ఆగుతాం. ఇక పరసలో పెట్టి మీకెళ్ళనే అయిపోతుంది. జిప్పు కొంచెం పోతే
ఏం కాదు, ఏం కాదు, పో.
గాలి ఆవుగా ఆగంగా పోవాలి.
గాలి బాగా
చూడు, పొరడేది చిన్నది
నేను మా అక్కల మీ లాగించుకోండి. ఇప్పుడే రోడ్ ఎక్కింది ఇటు వచ్చిన.
పోసింది.
పోసినావా?
ఏడా పొయ్యలే, ఇప్పుడే వస్తుంది.
ఏం పని చేయండి అట్లే వీళ్ళతో పోయించుకున్నా
ఏ రోజు రేపే, రోజు రేపే వారం అయ్యే.
అట్లా వీళ్ళతో పోసిన అయిపోయింది.
ఇది ఆనబడ్డానికి అడ్డమడ్డ కాబట్టి వీళ్ళతో ఇంకేంది
డబల్
డెవలప్. ఇవరకు దాన్ని ఏం పని చేసినాము? చల్లబడింది ఇంకేంది, రెండు మూడు రోజులు అడుతుంది కాబట్టి వానకేం కాదు. మాటి పోసేసుకుంటే అయిపోయా.
అలా ఉంటే
తుమ్మల తొందర ఎక్కువ వరద కదా
తొందర వెళ్తే ఇనుకది ఇది,
ఇంకా
ఇనుకది ఇనుకది
దీనికి ఆనుకుంటూ వానంటే బాగుపడాలి వరదలు
ఇది. ఎందుకు నువ్వు గంట అయినాక పారుతో నరకు తెగుద్దాం ఇది మట్టి.
తేడా తేది
ఏ
గట్టిగా ఉంటుంది కదా.
మన తీసుకుని వచ్చినట్టే.
వానగా వరద రాగింది మనం అవతలేదు.
మంచిగా ఉంది ఇది ఐకేపీకి.
అదే మనం ఒకటి రాదు అది.
ఇట్లా వేయాలంటే రాగడ్డాల కంకర పోసి ఉసుక పోసి తొక్కిస్తే తప్ప.
సిపాయి కట్టినా దండ కట్టినా కరోనా సీన్ అయితే మంచి తప్పినాడు, ఒక్క పరద లేకుండా
ఫోన్ చేయకపోయినావురా?
ఏం కాదు, తడివి కుప్ప పోయినా దిగది. కుప్ప మనం పోసిందాం అనుకో, వడ్లు లోప లోపల దాకా పోదు పదన.
దాదాపుగా ఏడు బాగా మంది ఒడ్డెక్కిర్రు.
నేను ఎవరో మన మొత్తం
కోత ఏదైనా ఏదో ఒకటి పురాగా చండాలుడు వెనుకకేసిన వాళ్ళు తప్ప.
మూడింటి స్టార్ట్ అయిందా? మూడింటి స్టార్ట్ అయిందా?
నాతరాన్ని పోసే నీళ్ళు పెట్టినాడు మొన్న.
ఏం
మొన్నగా ఇంత నీళ్ళు వారినాయట.
ఏ వారం అయితే నిలిచిపెట్టి.
ఏ వారమైనా ఏం ఆడతాయి అవి ఆడే కౌలు.
ఫ్రెండ్స్ మళ్ళీ వర్షపాతం అయితే పెరిగింది, వర్షం మళ్ళీ ఎక్కువ కొడుతుంది.
ఏ పదిహేను పది రోజులు అవుతుంది, మళ్ళీ పది పదిహేను రోజులు రోజులు.
రోని ఇది వరకు
ఇది మనం ఐకేపీ సెంటర్లో రైతుల పరిస్థితి.
వాళ్ళు ఇప్పుడు తడేసినట్టుంది.
వరి ధాన్యం అయితే తడిసి ముద్దయ్యే అవకాశం ఉంటుంది.
ఇది ఏంటో ఇది పుస్తకనా ఏంటిది ఇది?
రోని కన్నా ముందు ఏంది?
ఆసిన ఏ ఆసిన ఇప్పుడు ఎవరైనా చూసిండా?
రోని కన్నా ముందు ఏంది?
ఆసిన
మరి అదే ఇప్పుడు వచ్చింది రోని.
ఇరవై ఐదు తారీఖు రోజు
ఇరవై నాలుగు ఇరవై ఐదు వస్తుంది కదా.
ఇరవై ఐదు
హలో మరి ఎవరు ఎవరు రాలేదు.
తెలుస్తట్లేదుగా, మామూలుగా తెలుస్తట్లేదు.
ఆడు ఎప్పుడు వెళ్ళిండు?
ఈ గాలి లేకపోతే ఈ గాలి కాబట్టి నువ్వు అటు ఇటు మాయ వెళ్తుంది కానీ
ఏడా ఏడా ఒకటి అప్పునే ఎప్పుడు ఉన్నా కానీ
కుప్పు ఉంటే కుప్ప పోయినసారి పెద్దగారి కనుక ఆయన అంతకుముందు లాస్ట్ ఇయర్ వర్షం కొడితే కుప్ప ఒక ఇంచు మనం తడిసింది అంతే.
ఏ కలర్ పోతాను
అడవి మంచిగా చేస్తుంది అరవై.
ఒకటి అప్పునే ఎప్పుడు ఉన్నా కానీ తెమ్మని అది పది రూపాయలు తీసుకుంటున్నాను.
పరద ఎగిరిపోయింది వర్షానికి,
అట్లనే నీళ్ళు దొర్రాయి మక్కలు దొరుకుతాయి కానీ వెనకట నీకు లేకపోతే గీ తాడిపత్రి మనకి మంచిగా గడ్డి చుట్టూరు వేసి కట్టితో కొట్టి
త్వరలే.
ఒక ఎక్కించి మాత్రం అంతే అంతే మీరు ఎక్కించుకున్నానే.
గంతే నీరు దొర్రది లోపల దొర్రది.
అసలు పోలే నేను చూసిన.
ఆ కిందికి వెళ్ళి మాత్రం పోతాయి కిందికి వెళ్ళి.
మక్కలు అయితే నువ్వు అది ఒక ఆ టవర్ అంత ఎత్తు పోయి అది పోలు అక్కడికి వెళ్ళి కూడా ఫస్ట్ కిందనే ఉంటాయి అవి.
ఇసుకలో పోసినట్టు
మంచిగా మరి వేణి
వేరే.
అందుకన్నా చలి పెడుతుంది.
చాయ్ తాగాలి ఇక. అరే గీవల్లో పోతుంది ఇక గీ పరదా కట్టలు కట్ట.
ఎవరు
నాకు ఈ పరద ఉందా పన్న పరదా?
ఏదే
ఇగో గీటు నా బండి ఉన్న చూడు, చైను కట్టుందా? చైన్ ఒకన ఏ గిట్టు ఉంటుంది, గిట్టు ఒకన
సరే కనబడుతుంది కదా అక్కడ లాస్ట్ ఉంది అండి బండి.
ఫ్యాన్ ఉంటుంది దానికి.
బండి అయితే అక్కడ ఉన్నది ఒకటి లాస్ట్ మూడు చెట్టు ఆడ. అది ఆయన మన మొగులు ఆయన మరి
నాది ఉండదు చైన్.
నీ పని నాకు తెలియదు.
మనం ఈనంగా వస్తుంది, మనం అటుపక్కకు పోయే గిల్లా కుర్చీలో పెడితే నలుగురు కూర్చుంటారు.
ఆ.
నడుస్తుందా లైవ్? అంతనా అంతనా లైవ్ నడుస్తుందా?
ఎవరు బండి తీసుకున్నావా తమ్మి? ఆయన క్లచ్ తొక్కేవరా?
ఏమైతే క్లచ్ దొక్కుతారు ఇద్దరికి ఏం కాదు, మొదలు నాకే పింఛన్ అది అది ఇస్తుంది రైతు బీమా.
ఇల్లు పని అవుతుంది. ఏం కాదు, ఏం కదా.
ఏం లేదు.
రైతు బంధు వెళ్తుంది. రైతు బంధు రైతు బీమా
రైతు బీమా ఐదు లక్షలు.
ఓటా ఉండరా మీరు క్లచ్ దొక్కితే. ఇట్లా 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 వస్తుంది మళ్ళీ.
ఏ నాదా అన్న దాటుకొని లక్ష వరకు వెళ్తారు. కానీ అయితే గట్టినే కళ్ళాకుతూ వెనక ఆటోలు ఇలా పెట్టి ఈ భూమికి ఎక్కింది.
ఫోన్లో నేను లేకపోతే ఫోన్ లేకపోతే తడుతున్నావు ఏం కాదు.
అది స్టార్ట్ చేస్తే
పరదలు లేస్తున్నాయి.
అన్న ఈ నీళ్ళకు పట్టే మస్తు వస్తుంది లైవ్.
ఇటుకే ఇటుకోళ్ళకు ఇప్పుడు నమ్మి పరదలేరు.
ఏ సూచిండ్రా, సూంచిన
అంటే పొద్దుగాల సిగ్నల్ ఇచ్చింది కానీ గాడుపుకుండయి భారీ నష్టం ఉంటుంది ఇటుకోళ్ళకు. సో ఇటువంటిప్పుడు లక్షల కాదు వాళ్ళకి ఘోరంగా నష్టం వస్తుంది.
ఇటుకే కదా, ఇటుకే కదా.
చేసిన ఇటుకంతా ఇసుకపోద్ది.
ఏం కాదు, ఈ నాలుగు ఈ బస్తాలు వేసిన కొత్త బస్తాలు.
కాకపోతే మళ్ళీ దాన్ని మళ్ళీ తడిపి మళ్ళీ నానబెట్టి
ఆ మట్టి అంతా వారేసి మళ్ళీ తొక్కియాలి.
ఏదో పరదలు వేసిందిగా పాపం.
బస్తాలు వేసిన
పరదలు వేసింది. ఏం కాదు, తడ మీది అడ్లు తడతాయి అంతే.
వేరే మళ్ళీ నేర్చుకోవాలి. ఏం చెప్తావు, పని ఎక్కువ అయింది.
లైవ్లో నువ్వేం కదా అంటే ఏమన్నా అంటే మీటర్లు ఏమనుకుంటారు
తడవదు కదా, ఏం కాదు,
నువ్వే.
అన్న అన్న పడుతుంది అట్లా.
పడుతుంది.
మీరు పర్వ పట్టేసిందంటే నాలుగున్నర ఉంటుంది అంత, నాలుగున్నర ఐదు ఉంటుంది.
నాలుగున్నర నాన్న మంచిగానే పడుతుంది. తిరిగి తిరిగి పోతుంది ఇక.
దానిలో డౌన్
అయ్యో మన మురికిందికి నీళ్ళు వచ్చినాయి.
వచ్చినాయి పక్కన ఆడింది ఎంత పక్క
ఏ అట్లా ఉన్నావు అంటున్నావు, తడిసినావు.
కింద వేసినాం మీద కూడా అంతే.
మొత్తం పడ్డది పక్కన.
డ్రైవర్ సగం దాకా అవుతుంది. డ్రైవర్ డ్రై ఫ్రూట్స్ తింటుంది.
బాగానే బాగానే ఎక్కేస్తా ఉంది. ఎంత పైన తడిపింది, బాగానే ఎక్కేస్తా ఉంది.
మరి మళ్ళీ బండి పిల్లకి వచ్చినావు ఇట్లా.
నేనా?
నువ్వు నేర్చుకున్న దానికి ఎప్పుడో మిషన్ కొనేది ఉండే,
ఇది మనదేనా అన్న?
కానీ గిట్ట చేసినావు.
హార్వెస్టర్ బంద్ అండి ఇక.
సుఖం కనుక చూడు, నేర్చుకున్నాడు అందుకెళ్ళి అద్ద అద్ద అన్నాడు, ఏటో బిలేడ్ బంద్ కొన్నాడు, రెండో మూడు అందుకెళ్ళి అటు ఏంటంటే జడ్జి తక్కిండు. ఆయనకన్నా పెద్ద డ్రైవర్ నువ్వు.
ఏ
అప్పుడు వేరే డ్రైవర్ ఆడు, కానీ మిషన్ బిషన్ అన్ని రంగాలలో నువ్వే ఎక్కువ.
అవు.
ఆడొక డ్రైవింగ్ అరే దేవుడికి వచ్చాడు నీకు. అప్పుడు ఎవ్వరు లేడు.
ఫ్రెండ్స్ వర్షం అయితే తీవ్రంగా పెరుగుతుంది. పరిస్థితి అయితే కొంచెం రైతులకు ఇబ్బందికరమైన విషయమే. వడ్లు ఎత్తులు కింద తడిసే అవకాశం ఉంటే పాపం ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన ఇబ్బంది ఇది. ఈ వర్షం వల్ల velichala రైతులకైతే తీవ్రమైన ఇబ్బంది కలుగుతుంది. velichala IKP centre నుంచి ఎక్స్క్లూజివ్గా మీకోసం లైవ్ విజువల్స్ ఇవి. ఆరుగాలం కష్టపడి
రోజు రేపు రేపు
పండిస్తే రైతు పరిస్థితి ఇది.
వేసిన పుల్లలు ఉన్నాయి కదా, వేసిన దాన్నే వర్షం పోవు.
ఏ మైపాల్.